Hi friends, MySL farm YouTube channel స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబర్ అయితే చేయండి. అదేవిధంగా ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ నల్లపాడు నాటుకోళ్ల సంత అండి. ప్రతి శుక్రవారం అనేది జరుగుద్ది. ఇదిగో హైవేకి పక్కన అనేది మనకి ఈ సంత అనేది ఉంటుందండి. నల్లపాడు గుంటూరు నుంచి 7 కిలోమీటర్ల దూరంలో అనేది ఈ హైవే ఉంటుంది. ఇక్కడ ప్రతి శుక్రవారం అనేది మంచి జాతులు అనేవి కోళ్ళు వస్తూనే ఉంటాయి. మంచి క్వాలిటీలు అయితే దొరికే అవకాశం ఉంటాయి. ఇప్పుడు రేట్లు అయితే మంచి హై రేట్లే ఉన్నాయండి. 5,000 కాడ నుంచి మనకి 10,000 15,000 మధ్య అయితే ఉన్నాయి. మ్యాక్సిమం 15,000 దాకా అయితే రేట్లు అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ కోళ్ళు ఏ జాతులు వస్తున్నాయి వాటి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వటానికైతే ప్రయత్నిస్తాను. అదేవిధంగా విజయవాడ సంత కూడా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. మీకు విజయవాడ సంత కావాలన్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ అయితే ప్రతి ఒక్కరు పెట్టండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను మరిన్ని వీడియోలు తీయడానికైతే నాకు ఉత్సాహంగా అయితే ఉంటుంది. ఒక లైక్ అనేది అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇప్పుడు కంటిన్యూగా మన కోళ్ళు రేట్లు ఆ క్వాలిటీల సంతలో ఎలా వస్తాయి అనేది అయితే ఇప్పుడు మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందించడానికి అయితే ప్రయత్నిస్తా. చూద్దాం కోళ్ళు అనేవి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా ఇవన్నీ ఎలా ఉన్నాయో చూడండి. మొత్తం కట్టేసి వరుసగా ఇక్కడ కోళ్ళు అయితే చాలా ఉన్నాయండి. మంచి క్వాలిటీలు అయితే వచ్చినాయి ఇవాళ. మీకు ఈ క్వాలిటీలు ఎలా ఉన్నాయో మొత్తం ఇప్పుడు క్లియర్గా అయితే చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. చూడండి, మంచి మంచి క్వాలిటీలు అయితే వచ్చినాయి. రేట్లు కూడా అలాగనే ఉంటాయి. ఇదైతే నెమలండి. దీని రేటు చూసుకున్నట్టయితే మనకి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. ఇది 22గా హైట్ అయితే ఉంటుంది. 8,000 రూపాయలు దీని ప్రైజు. కోడైతే చాలా బాగానే ఉన్నాయండి. ఇది వచ్చి నెమలండి. దీని రేటు చూసుకున్నట్టయితే మనకి 7,500 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. 7,500 రూపాయలు. దీని సైజు కూడా మనకి 23 అయితే ఉంటుందండి. సైజు వచ్చి మనకి క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయి. ఇది వచ్చి డాగా, మనకి కాకి డాగా. దీని రేటు చూసుకున్నట్టు మనకి 9,500 రూపాయలు అయితే ఇస్తానని చెప్పడం అయితే జరిగింది. 9,500 రూపాయల ప్రైజ్ వచ్చి. ఇది వచ్చి మనకి ప్యారెట్ బీక్ షార్ట్ నోస్ అండి. ప్యారెట్ బీక్ షార్ట్ నోస్. దీని రేపు ప్రైస్ చూసుకున్నాను మనకి 9,000 రూపాయలకి అయితే ఫిక్స్డ్గా చెప్పారు. పందాక 10,000 రూపాయలు చెప్పారు. ఫిక్స్డ్గా అయితే 9,000 రూపాయలకి అయితే ఇస్తానైతే చెప్పడం జరిగింది.
మనకి దీని రేటు చూసుకున్నట్టయితే మనకి 4,800 రూపాయలకి అయితే ఫైనల్గా చెప్పడం జరిగింది. 4,800 రూపాయలు. హైట్ చూసుకున్నట్టయితే మనకి 23గా అయితే హైట్ ఉంటుందండి. దీని ధర చూసుకున్నట్టు మనకి 8,000 రూపాయలకి అయితే చూడటం జరిగిందండి. కక్కర ఏదైతే పడుతుందో 8,000 రూపాయలు. హైట్ చూసుకున్నట్లయితే మనకి 23గా అయితే హైట్ ఉంటుంది. దీని ధర చూసుకున్నట్టు మనకి 9,000 రూపాయలకి అయితే చూడటం జరిగిందండి. హైట్ వచ్చి మనకి 23 అయితే హైట్ ఉంటుంది. దీని ధర చూసుకున్నట్టు మనకి పెట్టమారు. దీని ధర చూసుకున్నట్టు మనకి 10,000 రూపాయలకి అయితే చూడటం జరిగింది. ఇది వచ్చి నెమలండి. దీని రేటు పరంగా అయితే మనకి 8,000 రూపాయలకి అయితే చెప్పారు. 8,000 రూపాయలు. హైట్ వచ్చి మనకి 23గా అయితే హైట్ ఉంటుంది.
3.5.
దీని రేట్ పరంగా చూసుకున్నట్టు మనకి 3,500 రూపాయలకి అయితే చెప్పారు. ఇది వచ్చి సీతు అండి. 3,500 రూపాయలు. కోడి అయితే నెంబర్ 1 అండి, ఎక్సలెంట్గా ఉంది. 3,500కైనా కానీ దీని హైట్ అయితే మనకి 22గా అయితే హైట్ ఉంటుంది. దీని ధర చూసుకుంటే మనకి 7,000 రూపాయలకి అయితే చూడటం అయితే జరిగింది. 7,000 రూపాయలు. ఇది వచ్చి మంచి క్వాలిటీ కలిగిన పుంజుగా అయితే మనకు చూడటం అయితే జరిగింది. 7,000 రూపాయల ప్రైస్. హైట్ వచ్చి మనకి 23గా అయితే హైట్ ఉంటుందండి.
6,000. ఇది పొలాసి క్రాసింగ్ ఏంటి?
దీని ధర చూసుకున్నట్టు మనకి 3,500 రూపాయలు అయితే చూడటం అయితే జరిగింది. 3,500 రూపాయలు అండి ప్రైస్ వచ్చి మనకి. క్వాలిటీ అయితే ఇది కూడా పర్వాలేదు, నార్మల్ క్వాలిటీ ఇది. చిన్న చిన్న పందాలకైతే బాగానే ఉంటుంది. దీని ధర చూసుకున్నట్టు మనకి 7,500 రూపాయలకి అయితే చూడటం జరిగింది. 7,500 రూపాయలు. హైట్ వచ్చి మనకి 23గా అయితే హైట్ ఉంటుందండి. కోడి వెయిట్ కూడా 4 kgs దాకా వెయిట్ అవుతుంది. వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అనేది అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు వీడియో చేయడానికి మరింత సపోర్ట్ అయితే ఇచ్చిన వారు అవుతారు. ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకా క్వాలిటీలు అయితే చాలా ఉన్నాయి, మీకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను.
దీని ధర చూసుకున్నాడు మనకి 5,000 రూపాయలకి అయితే చెప్పడం అయితే జరిగిందండి. 5,000 రూపాయలు దీని ధర వచ్చి మనకి. హైట్ వచ్చి ఇది కూడా 23 దాకా అయితే హైట్ ఉంటుందండి. హైట్ 23 దాకా ఉంటుంది. 5,000 రూపాయలకి అయితే ప్రైజ్ అయితే చెప్పడం జరిగింది. దీని ధర చూసుకున్నట్టు మనకి 6,500 రూపాయలకి అయితే చెప్పడం జరిగిందండి. 6,500 రూపాయలు. దీని హైట్ కూడా మనకి 23గా అయితే హైట్ ఉంటుందండి. 23గా అయితే హైట్ ఉంటుంది. క్వాలిటీ కూడా ఇది ఎక్సలెంట్ క్వాలిటీ అయితే ఉన్నాయండి. మంచి మంచి క్వాలిటీలే చూపిస్తున్నా అండి. ఇవాళ అన్ని వీడియోలో మీకు మంచి క్వాలిటీలే చూపించాలని చూపిస్తాను. అంటే 2,000కు వచ్చేవి ఉన్నాయి, 3,000కు వచ్చేవి ఉన్నాయి. కానీ హైయెస్ట్ రేంజ్లో ఎలాంటి కోళ్ళు ఉన్నాయి అనేది అయితే దానికోసం అయితే మీకు ఈ వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. దీని ధర చూసుకున్నాడు మనకి 6,500 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. 6,500 రూపాయలు. దీని హైట్ మనకి 22 ఉంటుందండి. 22గా అయితే హైట్ ఉంటుందండి. చూశారు కదా, హైట్ వచ్చి మనకి 22 ఉంటుంది. ఇది వచ్చి కక్కరాయ అండి మనకి. దీని హైట్ కూడా మనకి 22 ఉంటుంది. కాకపోతే ఇది ముదురు కోడిగా అయితే చూడటం అయితే జరిగింది. బ్రీడింగ్కి అయితే బాగా పనికొచ్చింది అన్నారు. దీని ధర చూసుకుంటే మనకి 4,500 రూపాయలకి అయితే ఫైనల్గా అయితే ఇస్తానని చెప్పడం జరిగింది. 4,500 ఫైనల్గా అయితే ఇస్తానని చెప్పడం జరిగింది. ఓన్లీ బ్రీడింగ్ పర్పస్ కానండి పనికొచ్చిందని అయితే చెప్పడం జరిగింది. బ్రీడింగ్ పర్పస్ కోసమే. ఇది వచ్చి తెల్ల నెమ్మిలండి. దీని హైట్ మనకి 22.5 23 మధ్య అయితే హైట్ అయితే ఉంటుంది. దీని రేటు చూసుకున్నట్టు మనకి 3,500 రూపాయలకైతే చూడటం జరిగింది. 3,500 రూపాయలు. దీని ధర చూసుకున్నట్టు మనకి 7,000 రూపాయలకైతే చూడటం జరిగిందండి. 7,000 రూపాయలు పెట్టమారు 7,000 రూపాయలకైతే చూడటం జరిగింది. హైట్ వచ్చి మనకి 23గా అయితే హైట్ ఉంటుందండి. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీగా అయితే ఉందండి. ఇది వచ్చి డ్యాగ్ అండి. దీని ధర చూసుకున్నట్టు మనకి 5,500 రూపాయలకి అయితే చూడటం జరిగింది. 5,500 రూపాయలు. ఇది కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. క్వాలిటీ అయితే అన్నీ బాగానే ఉండేయండి. ఇవాళ సంతలో కానీ మంచి మంచి కోళ్ళు వచ్చినాయి. మీకు మంచి కోళ్ళు అనేది చూపించడానికి అయితే ప్రయత్నిస్తున్నా. ఇంకా చూద్దాం కంటిన్యూగా కోళ్ళు అనేది. ఇది వచ్చి కక్కరాయ అండి, గాజు కక్కరాయి. దీని ధర చూసుకున్నాడే మనకి 7,000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. 7,000 రూపాయలు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్. 22.5 23గా అయితే హైట్ అయితే ఉంటుందండి.
దీని ధర చూసుకుంటే మనకి 4000 రూపాయలుగా అయితే చూడటం జరిగిందండి. 4000 రూపాయలుగా ఇది నెమలి 4000 రూపాయలు. ఇది కూడా క్వాలిటీ అయితే బాగానే ఉన్నాయండి. ఇది వచ్చి అబ్రాస్ అండి. దీని ధర చూసుకుంటే మనకి 8000 రూపాయలుగా అయితే చూడటం అయితే జరిగింది. 8000 రూపాయలు అనేది ప్రైజ్ అయితే మనకైతే చూడటం జరిగింది. క్వాలిటీ అయితే ఇది కూడా ఎక్సలెంట్గా చూస్తున్నారు కదా, క్వాలిటీ అయితే నెంబర్ 1గా ఉందండి. అదేవిధంగా ఇది కాకి డ్యాగ్ అండి. దీని ధర చూసుకున్నాడు మనకి 7000 రూపాయలుగా అయితే చూడటం అయితే జరిగింది. బెదరు 7000 రూపాయలు. ఇది కూడా క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. 7000 రూపాయలు. హైట్ చూసుకున్నాడు మనకి 23గా అయితే హైట్ ఉంటుందండి. 23 హైట్ ఉంటుంది. దీని ధర చూసుకుంటే మనకి 7000 రూపాయలుగా అయితే చూడటం అయితే జరిగిందండి. 7000 రూపాయలు. ఇది హైట్ వచ్చి మనకి 23గా అయితే హైట్ ఉంటుంది. 7000 రూపాయల ప్రైజ్ అయితే చూడటం అయితే జరిగింది. క్వాలిటీ అయితే ఇది కూడా నెంబర్ 1గా ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, మనం ఇప్పుడు చూపించిన వీడియోలో ఈ కోళ్ళు వరకే మనం చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూశారు కదా, ఈ కోళ్ళు వరకే. ఇంకా మనకి సంత అనేది చాలా వరకు అయితే ఉందండి. ఇంకా అవి కూడా మరొక వీడియో అయితే మీకు పార్ట్ 2 వీడియో అయితే ఇస్తాను. ఇది వచ్చి మనకి గుంటూరు డిస్టిక్ నల్లపాడు అండి. నల్లపాడు నాటుకోళ్ల సంత ప్రతి శుక్రవారం అనేది ఇక్కడ మనకు కంటిన్యూగా కోళ్ళు అనేవి అమ్మేవాళ్ళు అమ్ముకుంటారు, కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవటానికి వస్తూనే ఉంటారండి. మీరు ఎవరైనా వచ్చి కొనుక్కోవటానికి కానీ అమ్ముకోవటానికి కానీ ఎర్లీగా వచ్చినట్లయితే మీకు బేరాలు అనేవి జరగటానికి, అదేవిధంగా కొనుక్కోవటానికి మంచి అవకాశం అయితే ఉంటుంది. ఇది టైమింగ్ వచ్చి మనకి ఉదయం 6 గంటల నుంచి మనకి 10 గంటల లోపు అనేది అయిపోద్దండి. మీరు దయచేసి ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు ఉదయం 6 గంటల నుంచి 10 గంటల లోపు వచ్చినట్లయితే మీకు ఈ సంత అయిపోవటానికి అయితే అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you.